చూయించుకుని వస్తానా. నా నెత్తిలా మూడు సుడ్లున్నాయట. నీ అవ్వ, నాకు ముగ్గురు పిల్లలు వస్తారట. గంతే, ఇయాటి నుంచి ఫుల్ జోసిగా మనకు.
One hour later.
ఏంది ఇది? ఎటుపోయింది? ఇప్పుడు నేను వచ్చి గంట అవుతుంది. ఎటుపోయినవే? నేను వచ్చి గంట అవుతుంది, ఎటు తిరగపోయినావు?
ఏం లేదండి, మన ఇంటి వెనక మా ఫ్రెండ్ అశ్విని లేదా, వాళ్ళ ఇంటికి పోయి వస్తాను.
ఎందుకు వాళ్ళ ఇంటికి? వాళ్ళ ఇంట్లో ఏం పని ఉన్నది నీకు?
మన ఊర్లో ఎవరో జ్యోతిషం చెప్పేటాయన వచ్చిందంట. వాళ్ళ ఆయన చేయి చూసి నీ చేతిలో రెండు గీతలు ఉన్నాయి, నీకు ఇద్దరు భార్యలు వస్తారని చెప్పిండట. గంతే, ఆమె నాకు భయపడుకుంటా ఫోన్ చేసింది, ప్రీతి ఏం చేయాలని. నేను చేయి నరికే అన్న. దానికి భయం అవుతుందంటే నేనే పోయి నరకొచ్చిన, అందుకే ఇంత లేట్ అయింది.
అయిపోయి.